ట్వంటీ ట్వంటీ త్రీలో త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కేసెస్ రిజిస్టర్ అయినాయి జనవరి ఫస్ట్ నుంచి జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ కేసెస్ ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ కేసెస్ మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగాయి దీంతో మెయిన్గా మనకు పెరిగింది సైబర్ క్రైమ్లో చాలా వరకు కేసెస్ పెరిగాయి ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాము సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్తో కంపేర్ చేసి సైబర్ క్రైమ్ ఎక్కువగా పెరుగుతూ ఉంది మన డిస్ట్రిక్ట్లో కూడా సైబర్ క్రైమ్ పెరుగుతుంది అండ్ అదే కాకుండా సింపుల్ తెఫ్ట్స్ కూడా అంటే బైక్ తెఫ్ట్స్ ఇవన్నీ కూడా మనకు ఇంక్రీజ్ అవుతున్నాయి సో అవి కూడా ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది అదే కాకుండా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా మన దగ్గర గేమింగ్ ఆడినా లేకపోతే ఏదైనా మట్కా ఆడినా లేకపోతే ఈ ఎక్సైజ్ కేసెస్ కానీ లేకపోతే గ్యామ్లింగ్ కేసెస్ కానీ బైవుడ్ దొంగలించడం కానీ ఫారెస్ట్ ఏరియర్స్ నుంచి అండ్ పీడిఎస్ రైస్ కేసెస్ కానీ ఇవి నెంబర్ ఆఫ్ కేసెస్ మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి ఈ సంవత్సరం పెరిగాయి అండ్ సుందరగా యాక్సిడెంట్లో కూడా మనము చూస్తే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కేసెస్ యాక్సిడెంట్ కేసెస్ పెరిగినాయి బట్ డెత్స్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక థర్టీ ఫోర్ డెత్స్ మనము తగ్గించగలిగాము బికాస్ ఆఫ్ విజిబుల్ పోలీసింగ్ అండ్ ట్రంక్ అండ్ డ్రైవింగ్ ఇవన్నీ ఫ్రీక్వెంట్గా చెక్ చేయడం వల్ల సో ఓవరాల్గా చూస్తే మనం కేసెస్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక సిక్స్ హండ్రెడ్ కేసెస్ పెరిగాయి దీంతో బేసికల్గా ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఎవరు వచ్చినా కూడా మనకు అది ఎఫ్ఐఆర్ చేయగలిగే కేసు అవుతాయి కాగిబుల్ కేసు అయితే ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది సో దాని కొరకు మనకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్లో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కానీ లేకపోతే సింపుల్ థెఫ్ట్ కేసెస్ కానీ సైబర్ క్రైమ్ కేసెస్ కానీ ఇవన్నీ కూడా మనము ప్రామర్ట్గా రిజిస్టర్ చేయడం వల్ల దేర్ ఈస్ అన్ ఇంక్రీస్ ఇన్ ది క్రైమ్ రేట్ ఫ్రమ్ ప్రీవియస్ ఇయర్ మనము దాదాపు ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఫోర్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ పోయింది దాంతో ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు పుటాన్ హోల్డ్ అయింది దాంతో ఒక ఫార్టీ ల్యాక్ వరకు ప్రజలకు మనము ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ వాళ్ళందరికీ కూడా రిటర్న్ చేయడం జరిగింది సో దీంతో సైబర్ క్రైమ్స్లో ఇమీడియట్గా ఏదన్నా అఫెన్స్ అవ్వగానే వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నెంబర్కు వాళ్ళు ఇమిడియట్గా కాల్ చేసినట్టు అయితే టైం ల్యాబ్స్ లేకుండా అది అది అమౌంట్ కూడా పుటాన్ హోల్డ్ పెట్టడం జరుగుతుంది సో అట్లా ప్రజలందరినీ కూడా దీంతో మనం అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా దాదాపు నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ప్రతి ఒక్క గ్రామాల్లో మనకు వికారాబాద్లో ఆరు వందల యాభై ఆరు వందల తొంభై ఐదు గ్రామాలు ఉన్నాయి అండ్ కొన్ని పట్టణాలు ఉన్నాయి ఈ అన్నింటిలో కూడా ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఈ క్యాంపెయినింగ్ అవేర్నెస్ సైబర్ క్రైమ్స్ వాళ్ళు ఓటీటీ ఫ్రాడ్స్ కానీ లేకపోతే లోన్ ఫ్రాడ్స్ కానీ లేకపోతే జాబ్ ఫ్రాడ్స్ కానీ ఇట్లాంటి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి మనం చేస్తున్నాము సో దీనికి మెయిన్గా అవేర్నెస్ ఈజ్ ద ఓన్లీ వే టు ప్రివెంట్ మనకు ఈ సైబర్ క్రైమ్స్ కాబట్టి పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడుతున్నాం ఈ సంవత్సరంలో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా పెద్ద ఎత్తున స్కూల్స్ కాలేజెస్ గ్రామాల్లో కూడా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడతాం